20 మీటర్స్ పర్ సెకండ్ తొలి వేగంతో ఒక వస్తువుని పైకి విసిరితే అది చేరే గరిష్ట ఎత్తు ఎంత? అంటే ఇక్కడ మనం ఏం కనుక్కోవాలి? గరిష్ట ఎత్తు హెచ్ వాల్యూ. జీ ఎంత ఇచ్చారు? 10 meter per second square. G అంటే గురుత్వ త్వరణము. అంటే దాని అర్థం ఏంటి అని అంటే రాయిపై భూమి కలిగించే ఆకర్షణ బలం వల్ల దానిలో త్వరణం ఏర్పడుతుంది. ఆ త్వరణాన్ని ఏమంటారంటే గురుత్వ త్వరణం అంటారు. ఈ గురుత్వ త్వరణం వల్లే మనం పైకి విసిరే రాయి అనేది కిందికి ప్రయాణిస్తుంది. ఓకేనండి. సో ఇక్కడ మనము తొలి వేగం ఎంత ఇచ్చారు? 20 మీటర్ పర్ సెకండ్ అంటే యూ ఇచ్చారనమాట. వి అంటే ఏంటంటే కొంత హైట్కి వెళ్ళేసరికి దాని వేగం అనేది 0 అవుతుందండి. ఈ 20 మీటర్ పర్ సెకండ్ వేగంతో అది హైట్కి ప్రయాణించినప్పుడు అది ఎంత హైట్కి వెళుతుంది, దాని గరిష్ట ఎత్తు ఎంత అనేది మనం కనుక్కోవాలి. So formula h is equal u square by 2g. ఇక్కడ వాల్యూస్ మనము సబ్స్టిట్యూట్ చేద్దామండి. 20 into 20 by 2 into 10 cancellation చేస్తే ఫైనల్గా మనకు ఆన్సర్ ఎంత వస్తుందంటే 20.